Hello friends, నమస్తే. మళ్ళీ ఈరోజు మనము ఎర్లీ మార్నింగే బయలుదేరుతాం అనమాట. చూడండి, మబ్బు మబ్బుగానే ఉంది. ఇంకా టైం అయితే 5:30 అట్లా అయితే ఉంది అంతే. అప్పుడే సూర్యుడు కొద్ది కొద్దిగా బయట వస్తున్నాడు. చూడండి, లొకేషన్కి వచ్చేసాము. వచ్చి రాగానే మా ఓంది ఫ్రాగ్ అయితే చిక్కలకు పోయింది. చూడండి, మా వాడు లోతు అయితే లేదనుకున్నాడు, ముందుకు ముందుకు వెళ్ళాడు. పోతే లోతు అయితే సడన్గా దిగిపోయినాడు నీళ్ళకి. మా వానికి ఈత బాగా వచ్చు కాబట్టి ప్రాబ్లం లేదు, పోయాడు. ఫ్రాగ్ అయితే నీళ్ళలో ఇడిపించి సాహసం చేశాడు. ఎంతైనా మనోడు బాహుబలి కాబట్టి. చూడండి, ఇప్పుడైతే క్యాస్టింగ్ చేస్తా ఉన్నాడు. చూడండి, ఫ్రాగ్ అయితే దగ్గరికి వెళ్ళి లాస్ట్లో పడింది చెట్లు. చిన్నగా నెమ్మదిగా తీస్తున్నాడు. చూడండి, ఫ్రాగ్ మూమెంట్ అయితే క్లియర్గా తెలుస్తూ ఉంది. చూడండి, చిన్న నెమ్మదిగా ఎంత స్లోగా తిప్పితే అంత తొందరగా అటాక్ అయ్యే ఛాన్స్ ఉంది, ఒరిజినల్ ఫ్రాగ్ లాగా. అందుకోసం చూడండి, అటాక్ మిస్ అక్కడ. అలా నెమ్మదిగా తీసుకుంటూ రావాలి. అలాగే చూడండి, ఈసారి మనకైతే కొరమీను పిల్ల అయితే చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉందో. కుప్ప కుప్ప దాదాపు కొన్ని లక్షల్లో ఉంటాయి పిల్లలు, అంత స్టాక్ అయితే ఉంది ఇక్కడ పిల్ల. బట్ దాని పేరెంట్స్ అయితే కనిపించలేదు ఇక్కడ మనకి. ఆల్రెడీ ఎవరన్నా పట్టేశారో తెలియదు, మనకైతే పడలేదు. బట్ చాలా స్టాక్ అయితే ఉంది. మా వాడు ఒకటి నేను ఒకటి లాగేసాము. చూడండి, రెండు వాడు ఒకటే పట్టుకున్నాడు చూపిస్తా అని చెప్పి. నేను కొట్టిన ఫ్రాగ్ అయితే కనుక కప్ప నోట్లోనే ఉంది. దాన్ని విడిపించడానికి చాలా ట్రై చేస్తూ ఉన్నాము, అదైతే రావట్లేదు. అది కలర్ వచ్చి గ్రీన్ అండ్ బ్లాక్ ఫ్రాగ్ అనమాట. చూడండి, క్లియర్గా తెలుస్తూ ఉంది. దాన్ని విడిపించడానికి ఎంత ప్రయత్నిస్తున్నా కూడా అది రావట్లేదు. ఎందుకంటే అది కడుపులో ఫుల్ లోపలికి వెళ్ళిపోయింది. ఆ షాట్ మనం కొట్టినప్పుడు కూడా కొద్దిగా టైం ఇచ్చి కొట్టాలన్నమాట. కప్పని అటాక్ చేసినప్పుడు 1 2 3 3 సెకండ్స్ గ్యాప్ ఇచ్చి మనం కొట్టామంటే కరెక్ట్గా లాక్ అవుతుంది చేప. లేదంటే షాట్ కొట్టిన కప్ప అటాక్ చేస్తానే కప్పని ఫ్రాగ్ మింగిన వెంటనే కొట్టామంటే మళ్ళీ నోట్లోంచి రిటర్న్ వచ్చేస్తుంది మనకు ఫ్రాగ్. కొరమీను మింగదు సరిగ్గా. అలా చాలాసార్లు జరిగింది. అందుకు కొద్దిగా ఓపిక పట్టి కొడితే కనుక ఖచ్చితంగా చేప అయితే మనకు గడ్డకైతే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఎంత ట్రై చేసినా కూడా రావట్లేదు అది. ఆల్రెడీ కొరమీను నోట్లో ఏదో చేప పిల్ల కూడా ఒకటి కనిపించింది. అది ఫ్రాగ్ ఇడిపించే మూమెంట్లో అది లోపలికైతే వెళ్ళిపోయింది. బయట తీద్దాం అనుకున్నా కానీ రాలేదు. బట్ కప్పని తీస్తే చాలు ప్రస్తుతానికి అనే సిచ్యువేషన్కి వచ్చేసాము. దాదాపు ఒక 4-5 మినిట్స్ టైం అయితే స్పెండ్ చేయాల్సి వచ్చింది దీన్ని ఇడిపించడానికి. చూడండి, ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఫ్రాగ్ అయితే రావట్లేదు. లాస్ట్కి ఎలాగోలాగా మేము ట్రై చేసి ఫ్రాగ్ అయితే తీసేసాము. చూడండి, కొరమీన్లో నోరు పెద్దగా ఉంటుంది, బాడీ పోయే కొద్దీ సన్నగా ఉంటుంది. వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్.
నేను ఒకటి కొట్టాను, వెంటనే ఇమీడియట్లీ మా వాడు ఒకటి కొట్టాడు. అది లోపలికి వెళ్ళిపోయింది దాని కడుపులో చేప పిల్ల. చూడండి, మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ చేపల గురించి చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చాలామందికి డౌట్, జొమాటో ఎందుకు వచ్చిందిరా ఇక్కడికి అని చెప్పి. మీకేమన్నా ఐడియా ఉంటే మీరు కామెంట్ చేయండి. ఇక్కడ ఏం లేదండి, ఫిషెస్ని అలైవ్గా అంటే ప్రాణాలతో ఉంచడానికి మేమైతే కొత్తగా ప్రయోగం చేశాము. ప్రయోగం సక్సెస్ అయిందా లేదా అని కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మొత్తం అంతా గడ్డి అయితే వేసి జొమాటో బాక్స్లో చేపలు వేసి దానికి క్లోజ్ అయితే చేసి పెట్టాము ఫ్రెండ్స్. చూడండి, మా వాడైతే తెలివి ఈసారిగా ప్రయోగం చేశాడు, జొమాటో బాక్స్లో వేసి పెడదామని చెప్పి. అందుకు ట్రై చేసాము. లేదా ఏమైంది అనేది మనం చివరిలో తెలుస్తుంది అనమాట. దీన్ని తీసుకుని వెళ్ళి అలాగే నీళ్ళలో పెట్టేసామంటే కనుక వాటర్ అయితే డబ్బాలోకి వెళ్తుంది. మనం జాలీలో లేదా నెట్లో వేసుకుంటే కనుక చేప అయితే ఫ్రీగా మూవ్ అవ్వలేదు. దీంట్లో అయితే చేప ఫ్రీగా మూవ్ అయ్యే ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. అందుకోసం ట్రై చేసాము, బట్ వర్కౌట్ అయిందో లేదో మీకు లాస్ట్లో చెప్తాను. చూడండి, మళ్ళీ ఒక చేప అయితే నేను లాక్కొని వచ్చాను. మా వాడు అన్ని గడ్డకేస్తున్నాడు, ఎంత వెయిట్ ఉంది ఏమి అని చెప్పి చెక్ చేద్దామని చూస్తున్నాడు. చూడండి, మనకి ఎన్ని పీసులు పడినాయో ఇప్పుడు తెలుస్తుంది మొత్తంగా. మా వాడు ఎన్ని లాగాడు, నేను ఎన్ని లాగాడు అనేది కూడా చెప్తాను. ఇలాంటి వీడియోల కోసము మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని కొట్టండి. మన అలాంటి వీడియోస్ మొత్తం వస్తూ ఉంటాయి. మనం రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతున్నాం అనమాట. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా చేపల వీడియోస్ అయితే ఉన్నాయి. ఒకసారి ఫ్రీగా ఉంటే ఛానల్ చూసి నచ్చిన వీడియోస్ చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి, 1 2 3 4 ఇంకా ఉన్నాయి చూడండి లోపల. మా వాడు తీస్తున్నాడు బయట. అంత కసులో చాలా లోపలికి దూరిపోయినాయి అనమాట చేపలు. మొత్తం అయితే 5 చేపలు అయితే మనకు పడినాయి. అన్నీ హాఫ్ కేజీ నుంచి కేజీ వరకు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి అంత పెద్ద సైజులు అయితే పడలేదు ఈరోజు. మనల్ని చూడడానికి పక్కన పిల్లోడు కూడా ఒకడు వచ్చినాడు. చూడండి, ఇప్పుడు మొత్తం అన్నీ జాలీలోకి వేసుకొని వెయిట్ అయితే చూద్దాం అనుకుంటున్నాము, ఎన్ని కేజీలు ఉన్నాయో. మీకు ఏమన్నా గెస్ట్ చేయగలిగితే కామెంట్ చేయండి. నేను వెయిట్ అయితే ఇప్పుడు నేను చెప్పను అనమాట. మీరు వీడియో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేస్తే నేను ఎన్ని కేజీలు ఉన్నాయని చెప్పి మీకు రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, మా వాడు క్లీన్గా కడిగేసి మళ్ళీ వెయిట్ వేద్దాము అని చెప్పి చూస్తూ ఉన్నాడు. మొత్తం అంతా క్లీన్గా నీళ్ళ కడిగాడు. మనం అదే పనిగా కొరమీళ్ళ కోసమే జాలి కూడా ఒకటి తెప్పించామన్నమాట బయట నుంచి. చూడండి, దాన్ని ఇప్పుడు వెయింగ్ స్కేల్ అయితే బయట తీసి మా వాడు వెయిట్ వేస్తాడు. వెయిట్ అయితే మీరే చూసి కామెంట్ చేయండి. వీడియోలో అయితే నాకు తెలిసినంత వరకు వెయిట్ క్లారిటీగా కనిపించదు. అది వేయింగ్ స్కేల్ మ్యాక్సిమం చాలా వరకు వీడియోలో క్లారిటీగా కనిపించమన్నమాట. లైవ్గా చూస్తేనే తెలుస్తుంది. ఏదో చాలా రేర్ కనిపించేది అంతే. ఇలాంటి మన వీడియోలు అయితే రెగ్యులర్గా వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇందుకోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, వెయిట్లు అయితే చూపిస్తున్నాడు ఎంత వస్తుందని చెప్పి. మీరైతే కామెంట్ చేయండి, అది కనిపించట్లేదు అనమాట. నేనైతే మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఇవాళకి మన వీడియో అయితే ఇదే. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.